అలాగే
ఈమెయిల్ ద్వారా పృథ్వీ రాస్తున్నారు. తలరాత మారనప్పుడు దోష నివారణ పూజల వల్ల ఫలితం ఏముంటుంది తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నుదుటను వ్రాసిన వ్రాత మార్చగలమే నూరేళ్లు చింతించినన్ అన్నాడు ఒక మహానుభావుడు చాటు కవి. తలరాత మార్చలేనప్పుడు ఈ దోష నివారణ చర్యలు, పూజలు, వ్రతాలు, నోములు ఎందుకండి ఇవన్నీ కూడా అనడము నిరాశావాదానికి దారితీస్తుంది. మార్చలేం అని కాదర్థం, కొత్త తలరాత ఇలా రాకుండా చూసుకోగలం అని అర్థం. కవి సమ్రాట్ విశ్వనాథ గారి వాకిట్లో ఒకనాడు ఒక బిచ్చగాడు వచ్చి, అమ్మా భిక్షం పెట్టు తల్లి అన్నట్ట. అనగానే కుర్చీలో కూర్చున్న ఈ పెద్ద మనిషి, ఏమేవు మూడు జన్మల బిచ్చగాడు వచ్చాడు, బిచ్చం పెట్టు అని చెప్పాట. ఆ బిచ్చగాడి కోపం వచ్చింది. ఏమయ్యా మీరు బిచ్చం వేస్తే పెట్టండి, లేకుంటే లేదు, మూడు జన్మల బిచ్చగాడు అంటూ నన్ను తిట్టడం ఎందుకు అంటే ఆయన సమాధానం ఇచ్చాట, గత జన్మలో కూడా నీవు బిచ్చగాడివే, ఎవడికి ఏది పెట్టకపోతే వాడు బిచ్చగాడు అవుతాడు. కాబట్టి నువ్వు గత జన్మలో ఎవడికి ఏది పెట్టకుండా ఉంటావు కాబట్టి నువ్వు అప్పుడు భిక్షకగా జీవించావు, ఇప్పుడు యాచకుడిగా పుట్టావు. ఇప్పుడు నువ్వు భిక్షక వృత్తిలో ఉన్నావు, ఎక్కువగా యాచన చేస్తున్నావు, ఎవరికీ పెట్టడం లేదు. అంటే వచ్చే జన్మలో కూడా నువ్వు యాచకుడిగానే పుడతావు. కాబట్టి గత జన్మ, ఈ జన్మ, వచ్చే జన్మ అలాగా పిలిచానబ్బాయి అన్నట్ట విశ్వనాథ్ గారు. ఈ కథలో ఏం చెప్పదలుచుకున్నానంటే, తలరాత మార్చడం కాదు, ఈ జన్మలో ఇలా జరిగింది కాబట్టి భవిష్యత్ జన్మలో ఇలా జరగకుండా ఉండడం కోసం మంచి పనులు చేద్దాం. గత జన్మ తెలియదు, వచ్చే జన్మ ఎలా ఉంటుందో తెలియదు, చెయ్యడం ఎందుకు అనే వారికి కూడా సమాధానం ఏమిటంటే, ఈరోజు మనకు తెలుసు, ఈరోజు మంచి పనులు చేయడం వల్ల రేపు మరింత సంతోషంగా ఉంటాం, సంతృప్తిగా ఉంటాం. అందుకోసమైనా ఈరోజు దానం చేయాలి. ఈ పూజలు, పురస్కారాలు, వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా తలరాతను మార్చలేవు అనే వేదాంత వాక్యం చాలా పెద్దదే. కానీ వీటి వలన నా ధర్మం నేను నిర్వర్తించాను. ఏదైనా చెడు ఫలితం ఉంది అంటే ఇది గత జన్మ దోషం, ఇప్పుడు చేసిన ఈ మంచి ఫలితాల వల్ల ఇక నుంచి మంచి జీవితమే అనుభవిస్తాను. అనుభవించే చెడు ఫలితాలు అన్నీ కూడా దేహానికి సంబంధించినవి. ఇందులో ఉండే జీవుడు దేహి, వీటికి బంధింపబడేవాడు కాడు, వాడు ఆనందిస్తున్నాడు. ఇటువంటి ఆలోచన చేయాలి. ఇది పాజిటివ్ థింకింగ్, సవ్యంగా ఆలోచించే విధానం. వ్యతిరేకంగా ఆలోచించకూడదు, ఆనుకూలంగా సానుకూలంగా ఆలోచించాలి. అందుకోసమే ఇవన్నీ చెయ్యాలి. తలరాత మార్చడం కాదు, వచ్చే తలరాత సవ్యంగా మార్చుకునేందుకోసమే వ్రతాలు, పూజలు.
చాలా సంతోషం అండి. మీరు మా ప్రేక్షకులు అడిగిన ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.
కృష్ణార్పణ.